ఇప్పుడు ఆ పక్క లైటింగ్ పెట్టి వేయించాలా, లైటు అవుట్ సైడ్ పెట్టి వేయించాలి.
అవుట్ సైడ్కే సార్.
చుట్టూ మీరు పంచాయతీ వాళ్ళకు అట్లా ఎవరికన్నా చెప్పి, మక్బుల్ పంచాయతీ వాళ్ళకు ఎవరికైనా చెప్పి లైట్లు ఆ పక్క వెలుతురు ఉండేట్టుగా వేయించాలా.
అంటే సచివాలయం మన అక్కడిది వెళ్తారు, అది వస్తుంది సార్ ట్యూబ్ లైట్, అది మొత్తం కవర్
మీరు ఉండేదానికి రెసిడెన్స్ ఇక్కడ ఉందా? బయట ఉందా? వీళ్ళు ఉండేదానికి రూమ్లు ఉన్నాయా? మీ మేడం పిల్లలు సపరేట్, స్టాఫ్ రూమ్ సపరేట్, పిల్లలకి సపరేట్. ఎంతమంది మేడం మొత్తం పిల్లలు?
యాభై.
మీకు ఇంటర్ సీసీ కెమెరాలు అన్నీ ఉన్నాయా? అన్నీ పనిచేస్తున్నాయి. వెళ్ళిపోతారు మేడం వాళ్ళు. వెళ్ళిపోతే అప్పుడు పట్టుకోవడం చాలా కష్టమైంది.
అవును.
పోతారని కాదు, ఏదైనా జరిగినప్పుడు మీరు చెప్తే ఎట్లా అనే ఫీలింగ్ ఉండదు, చెప్పేసి వాళ్ళకి.
ఆ, నిజమేలే సార్, జరిగినప్పుడు మాత్రం అది చెప్పలేము. ఇంత ముందుకు ఇప్పటికి చాలా తేడా ఉంది.
ఇప్పుడు చాలా సీరియస్. సార్లు ఉంటారా? నాకు డౌటే, మీ దగ్గర చెక్ చేస్తే దొరుకుతాయి. ఉండకూడదు. ఫోన్ ట్యాబ్లు ఇచ్చినారా మేడం వీళ్ళకు?
ఇచ్చాం సార్, కానీ మా హ్యాండ్ ఓవర్లోనే సార్.
మా అవసరానికి వాడుకుంటుంటారు, మళ్ళీ మీకు ఇవ్వాలా?
ఉమ్. అంటే ఇంతకుముందు సిబిఎస్ఈ ఉండింది సార్, ట్యాబ్ బేస్డే మొత్తం అన్ని ఉండింది. ఇప్పుడు సిబిఎస్ఈ క్యాన్సిల్ చేసి మళ్ళీ స్టేట్ సిలబస్ పెట్టారు, వాళ్ళకి అవసరం లేదనేసి పెట్టేసాం. ఎందుకంటే రకరకాల యాప్స్ దాంట్లో డౌన్లోడ్ అవుతున్నాయి సార్, అందుకోసమని.
ట్యాబ్లు లేదే మేలు. అవి దాంట్లో మనకు చూస్తూ చదువుకుంటుంటే మధ్య మధ్యలో ఏదేదో వస్తుంటాయి, అంటే అనవసరమైన విషయాలు ఎక్కువ వస్తాయి. అయితే అవసరమైన విషయం చదువుబుద్ధి కాదు, అనవసరమైన విషయం మనకు బాగా చూడబుద్ధి అవుతుంది అట్లా. అందుకే అవి లేకుండా ఉండేది మంచిది పెద్ద అయ్యేంత వరకు. మళ్ళీ తర్వాత వచ్చినా ఏం ఇబ్బంది లేదు.
వచ్చేకైతే వస్తారు సార్, వచ్చినప్పుడు ఇన్ఫార్మ్ చేస్తారు.
ఆడ డైలీ వీటికి రండి, ఆడ బుక్ పెట్టండి మేడం. మీరు బుక్ పెడితే గేట్ ఏం తీయాల్సిన పనిలే, ఆ బుక్లో సైన్ చేస్తారు.
ఆ, సార్. ఉమ్.
మీ వాళ్ళు ఉంటే కూడా మంచిది.
ఆ, సార్, అదే నైట్లో కూర్చోండి.
మీ వాళ్ళు ఎవరు ఉంటే కూడా వాళ్ళు మాట్లాడతారు, ఇద్దరు మాట్లాడి ఏదైనా ఉంటే తెలుసుకొని పోతారు. ఓ బుక్ పెట్టండి, సంతకం పెట్టి ఉంటారు.
ఆ.
మంచిదేనా రావడం? మీకు ఏదైనా సమస్య వస్తే ఎవరికి ఫోన్ చేస్తారు మీరు? అంటారు ఎవరన్నా? అంటే మీ ఏమి ఇబ్బందులు లేవు ఉంటే చేస్తారు. హండ్రెడ్ చేసినారా? ఒక్కరు కూడా చేయలేదు హండ్రెడ్ కూడా. అంటే అది వేస్ట్ అయితే హండ్రెడ్ చేస్తే. మరి చేయాలి, ఎవరికి సమస్యలు లేకుండా ఉన్నాయా? ఎవరికైనా మీ ఇంట్లో వాళ్ళు కానీ మీరు కానీ ఒక్కరు కూడా చేయలేదా హండ్రెడ్కి? ఒక్కరు కూడా. అంటే మీరు బాగా సేఫ్గా ఉన్నారు అయితే, ఏం ఎటువంటి ఇబ్బందులు లేవు, ప్రమాదాలు లేవు. ఎవరు ప్రమాదం జరిగితే ఎవరు చేస్తారు? వన్ not eight ఎంతమంది చేశారు? వన్ నాట్ ఎయిట్కు ఒక్కరు కూడా చేయరు. వన్ నాట్ ఎయిట్కు కూడా. అంటే ప్రమాదాలు జరిగితే వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ కోసం. ఏదన్నా ఇట్లా ఏదైనా సమస్య ఉంటే హండ్రెడ్. చిన్న మీకే ఎవరికి చెప్పుకోలేని సమస్య ఉంటే ఎప్పుడైనా ప్రయత్నం చేయండి. చేస్తే కదా మీకు అవసరమైన పని చేస్తాయా లేదా అని తెలియాలి కదా అది. అవునా కదా?
ఫోన్స్ ఇక్కడైతే ఫోన్స్ ఉండవు కాబట్టి.
వాళ్ళు కూడా వస్తారు. ముఖ్యంగా మీకు ఇప్పుడు ఈ స్కూల్కి రావడం ఏమంటే, కొన్ని విషయాలు మీరు ఆందోళన చెందినా కానీ చెప్పాలి కాబట్టి వచ్చినాను. మేడం పర్మిషన్తో ఇవన్నీ తీసుకుని వచ్చినాను. మన కదిరి కదిరి చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రతిరోజు ఒక అమ్మాయి రకరకాల కారణాలతో ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నారు. అంటే మీకు భయం అవుతుందా లేదా ఆ మాట వింటే? ఎందుకు జరుగుతుందో? వాళ్ళు ఇష్టంగా కొంతమంది పోతున్నారు, లేకపోతే కొంతమంది ఇంట్లో వాళ్ళు సరిపోకపోతున్నారు, కొంతమంది వేరే కారణంతో పోతున్నారు. అట్లాంటివి జరగకూడదు అనేది నా ఉద్దేశం. మంచిదే మనకు అట్లా వెళ్ళిపోవడం. అట్లా కావాలి. కొంతమంది అమ్మాయిలు ఆటోలో రావాలి, కొంతమంది బస్సులో రావాలి, తప్పదు కదా. అక్కడ రకరకాల సంఘటనలన్నీ ఎదురవుతుంటాయి మీకు. అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవి, మీరు బాధపడేటి ఇవన్నీ జరుగుతుంటాయి. జరుగుతుంటాయి లేదా? మరి ఊరుకుండాలా మేము? మరి ఏం చేయాలి? హండ్రెడ్కైనా చెప్పొచ్చు, తల్లిదండ్రులకైనా చెప్పొచ్చు, సార్లకైనా చెప్పొచ్చు. చెప్పాలా లేదా? ఏదైనా సరే మంచి అయినా చెడైనా ఫస్ట్ చెప్పాల్సింది.